హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు టెట్ exam morning session complete అయినటువంటి విషయం మీకు తెలిసిందే. ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి అనగా ఈరోజు మార్నింగ్ సెక్షన్లో సైకాలజీ బిట్స్ జస్ట్ basics concepts అడిగాడు ఫ్రెండ్స్. మరి సైకాలజీ బిట్స్ ఏ విధంగా అడిగారో చెప్పుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం friends. Already TET batches complete చేశాము. మీకు సపరేట్ సపరేట్గా సబ్జెక్ట్ వైజ్గా maths, science, social, Telugu, English, అదేవిధంగా మెథడ్స్కు సంబంధించి నెక్స్ట్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, మీరు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి సంబంధించి గ్రూప్స్ క్రియేట్ చేశాము. మీకు ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్లో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు ఫ్రెండ్స్. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇది ఒక మంచి అవకాశము. మరి ట్వంటీ నైన్త్ వరకు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. సో యాక్చువల్గా ఎస్జిటికి సంబంధించి TET exams twenty seventh, twenty eighth, twenty nine అదేవిధంగా ఫస్ట్ వరకు ఉన్నాయి. కాబట్టి మీకు ఒకటో తేదీ రాత్రికి డిఎస్సి క్లాసెస్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అన్నీ మీకు ఈ స్పెషల్ గ్రూప్స్లలో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ నైన్త్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కే ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ ప్యాకేజ్ ఆల్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని కేవలము త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము. బట్ నెక్స్ట్ ఒకటో తేదీ నుంచి మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్ మాత్రమే తీసుకుంటాము, ఫుల్ ప్యాకేజ్ అనేది ఉండదు. ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ two hundred rupees friends. Present అయితే ఎస్జిటి ఫుల్ కోర్సే మీకు టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఈ ఆఫర్ ఇప్పుడే వినియోగించుకోండి. మీకు విల్లింగ్ ఉంటే ఇప్పుడే జాయిన్ కాగలరు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. మరి three hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే eight zero seven four eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి eight three four one nine four nine two seven two నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో మీకు ట్వంటీ నైన్త్ వరకు బెస్ట్ ఆఫర్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడే నాకు కాల్ ఆర్ మెసేజ్ చేయండి, పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీకు ఆటోమేటిక్గా ఒకటో తేదీ నుంచి మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.
మరి క్వశ్చన్స్ అబ్జర్వ్ చేస్తే ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. అంటే ప్రజ్ఞను బేస్ చేసుకుని ఒక బిట్ టచ్ చేశాడు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ఎలిమెంటరీ విద్య R T E two thousand nine base చేసుకుని ఒక బిట్ అడిగాడు. అది కూడా బేసిక్ కాన్సెప్ట్స్ పరంగానే ఇచ్చాడు. ఎరిక్ ఎరిక్సన్ బేస్ చేసుకొని ఆ వికాస దశలు ఉన్నాయి కదా, మొత్తం ఎనిమిది వికాస దశలు, ఆ ఎనిమిది వికాస దశలను బేస్ చేసుకొని three to six years base చేసుకుని అడిగాడు. నెక్స్ట్ క్లినికల్ పద్ధతి అని దేన్ని అంటారు, అక్కడ మీకు పద్ధతులను బేస్ చేసుకొని చాలా క్లియర్గా చెప్పాము. మరి క్లినికల్ పద్ధతి అని దేన్ని అంటారు అనేటువంటి ఒక బిట్ అయితే టచ్ చేశాడు, అధ్యయన పద్ధతులను బేస్ చేసుకొని. నెక్స్ట్ ప్రక్షేపణ పరీక్షను బేస్ చేసుకుని ఒక బిట్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ ఇంద్రియ చాలక దశ దశను బేస్ చేసుకొని ఇంద్రియ చాలక దశను బేస్ చేసుకుని ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ అభ్యసనం గురించి సరికానిది, ఇది ఆప్షన్స్ను బేస్ చేసుకొని ఇచ్చినటువంటి ఆప్షన్స్లో అభ్యసనం గురి గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ బదలాయింపును బేస్ చేసుకొని హిందీ నేర్చుకున్న విద్యార్థి సంస్కృతం నేర్చుకోవడం ఏ బదలాయింపుకు సంబంధించినటువంటి ఒక బిట్ అడగ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ ఆన్ మెమరీ గ్రంథ రచయిత అంటే గ్రంథాలను బేస్ చేసుకొని కంపల్సరీగా బిట్ అడుగుతారని మీకు తెలిసిన విషయమే. ఆన్ మెమరీ గ్రంథ రచయిత ఎవరు అని ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ ప్రాబ్లం బేస్ చేసుకొని సైకాలజీలో మొత్తం మూడు లేదా నాలుగు ప్రాబ్లమ్స్ అనేటువంటి విషయం మనకు తెలిసిందే. దాంట్లో మీకు పొదుపు గణనను బేస్ చేసుకునే ప్రాబ్లం అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ సృజనాత్మకతను బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి చాలా ఇంపార్టెంట్, మీకు చిన్న టాపికే, సృజనాత్మకతను బేస్ చేసుకుని ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వాదుల పరంగా గెస్టాల్ట్ వాదులు కాని వారు ఇచ్చినటువంటి ఆప్షన్స్ను బేస్ చేసుకొని గెస్టాల్ట్ వాదులు కాని వారిని గుర్తించండి అనేటువంటి బిట్ ఒకటి అడగడం జరిగింది. నెక్స్ట్ పావులో సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని కూడా ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ అమ్మఒడిని బేస్ చేసుకొని కూడా ఒక బిట్ అడగడం జరిగింది ఫ్రెండ్స్. మరి అమ్మఒడి విద్యార్థులు అమ్మఒడికి ఎలిజిబుల్ కావాలి అంటే విద్యార్థులకు ఎంత పర్సంటేజ్ హాజరు ఎంత శాతం ఉండాలి అనేటువంటి ఒక బిట్ అడగడం కూడా జరిగింది. సో ఓవరాల్గా సైకాలజీలో బేసిక్ కాన్సెప్ట్స్ ఎక్కువగా టచ్ చేశాడనేటువంటి విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మీ ప్రిపరేషన్ మాత్రము కొంచెం స్టాండర్డ్గా వెళ్ళిపోండి. టెట్లో వీలైనంత వరకు స్కోర్ పెంచుకోవడానికైతే ట్రై చేయండి.